Kick boxing ఆత్మరక్షణకే కాకుండా క్రీడారంగంలో రాణించడానికి ఎంతో దోహదం చేస్తుందని సిద్దిపేట కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు ఆంజనేయులు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో సిద్దిపేట కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. పోటీలో భాగంగా కిక్ బాక్సింగ్ క్రీడాకారులకు పలు విభాగాల్లో పోటీలు నిర్వహించి విజేతలకు మెడల్స్ బహూకరించారు. బాలికల విభాగంలో కె శ్రీవర్ధిని గోల్డ్ మెడల్ సాధించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా స్థాయి పోటీలలో సుమారు ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జడ్చర్లలో జరగనున్న రాష్ట్ర స్థాయి బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు భాగ్యరాజ్, రమేష్, స్వామి పాల్గొన్నారు.
ఇండియా కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ నేడు డిస్టిక్ నేడు సిద్దిపేట district level kick boxing championship నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జడ్చర్లలో జరిగేటటువంటి స్టేట్ మీట్లో ఈ సెలక్షన్ నిర్వహించడం జరిగింది. దాదాపు ఈ సెలక్షన్లో ముప్పై మంది పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. వివిధ కేటగిరీలో వారి యొక్క నైపుణ్యాన్ని గెలుపొందిన వాళ్ళకు గోల్డ్ మెడల్ అండ్ ప్రశంసా పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఇది రానున్న రోజుల్లో కూడా కిక్ బాక్సింగ్ మంచి అవకాశం ఉంది. ఇది స్టేట్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో గెలవడానికి అవకాశం ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.